ఈరోజు రెసిపీ ఏమనుకుంటున్నారు? అవకాడోస్. ఏంటి ప్రతిసారి అవకాడో అవకాడో అనుకుంటున్నారా? యాక్చువల్గా ఏంటంటే అవకాడోస్ ఇప్పుడు సీజన్లో కూడా ఉన్నాయి. ఎప్పుడైనా మనం సీజనల్ ఫ్రూట్స్ కానీ సీజనల్ వెజిటబుల్స్ ఏంటంటే ఎక్కువ ఇంక్లూడ్ చేసుకోవాలి మన ఫుడ్లోకి అయితే, మన డైట్లో కానీ లేదంటే రోజువారీలో అయితే. సో అవకాడోస్ ఇప్పుడు ఏంటంటే సీజన్లో ఉన్నాయి కాబట్టి నేనైతే అవకాడోస్ ఎక్కువ ట్రై చేద్దామని అనుకుంటున్నా. Different different try types of dishes దీంతో ట్రై చేద్దామని. సో లాస్ట్ టైం నేను టూ టైమ్స్ కూడా అవకాడో విత్ ఎగ్ టోస్టే పెట్టాను. సో ప్రతిసారి ఎగ్తోనే మిక్స్ చేస్తున్నాను, ఎప్పుడు కంప్లీట్గా వెజిటబుల్స్తో చేయట్లేదు అని చెప్పి ఈరోజు అయితే వెజిటబుల్స్తో అయితే చేస్తున్నాను. సో దీనికి కావాల్సినవి అయితే మాత్రం చూడండి, ఆనియన్స్, టమాటోస్, కొరియాండర్. ఈ మూడు అనేది ఏంటంటే బేసిక్. మనం అవకాడో టోస్ట్ మన ఇంట్లో ఇంకేం లేవు, ఫ్యాన్సీ ఐటమ్స్ ఏం లేవు, జస్ట్ ఈ మూడుతో కూడా మనం చేసేసుకోవచ్చు. కాదు ఇంకొంచెం మనకి రెస్టారెంట్ స్టైల్లోగా తినాలి అనిపిస్తే మాత్రం అవకాడో టోస్ట్ మీరు ఇవి యాడ్ చేసుకోవచ్చు. ఇవి పికిల్డ్ కుకుంబర్స్, చూసారా కనిపిస్తుందా మీకు? ఇవి పికిల్డ్ కుకుంబర్స్, ఇవి ఇలా ఉంటాయి. నేను ఆల్రెడీ కట్ చేస్తాను. సో ఇవి ఇవి ఏంటంటే సాలెడ్స్లో కానీ లేదు అంటే ఇలాంటి టోస్ట్లో కానీ చాలా టేస్ట్ ఉంటాయి. సో నేను వాటిని కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకున్నాను. ఇంకొకటేమో హాలోపినోస్, ఇవైతే మన అందరికీ తెలిసే ఉంటాయి హాలోపినోస్. దీన్ని కూడా నేను కొన్నే తీసుకున్నాను. ఇవి కొంచెం కారం ఉంటాయి కాబట్టి మీరు మీ స్పైస్కి తగినట్టు తీసుకోండి. నేనైతే టూ అవకాడోసే కాబట్టి జస్ట్ ఒక టూ టు త్రీ హాలోపినోస్ని చాప్ చేసేసుకున్నాను. ఆలివ్స్ ఉంటే ఆలివ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నా దగ్గర ఆలివ్స్ లేవు కాబట్టి నేను ఆలివ్స్ అయితే యాడ్ చేయట్లేదు. ఆలివ్స్ ఉంటే మీరు ఆలివ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా దీనికి ఇంపార్టెంట్ ఏంటంటే బ్రెడ్. బ్రెడ్ అనేది మనం కంప్లీట్గా టోస్ట్ చేసుకుని ఉంచుకోవాలి. నేను లాస్ట్ టూ టైమ్స్ సవర్డోతోనే చేశాను. ప్రతిసారి అంటే లేక ప్రతి ఇంటి దగ్గరలోని సవర్డో దొరకడం చాలా కష్టం, కానీ మనకి ఈ బ్రెడ్స్ అయితే ఈజీగా దొరుకుతాయి. ఇవి మిల్క్ బ్రెడ్ కాదు, ఇవి brown bread with no maida. So నేనైతే ఇవి యాడ్ చేస్తున్నా. యాక్చువల్గా అయితే అవకాడో టోస్ట్ అనేది మనకి ఎక్కువ సవర్డోతోనే టేస్ట్ ఎక్కువ ఉంటుంది. లేని వాళ్ళు మాత్రం నార్మల్ బ్రెడ్ని కూడా టోస్ట్ చేసుకోవచ్చు. బెటర్ మిల్క్ బ్రెడ్ అవాయిడ్ చేయడం బెటర్ అంటారు, ఎందుకంటే అది కంప్లీట్లీ మైదా కాబట్టి. నేనైతే ఇది హండ్రెడ్ పర్సెంట్ హోల్ వీట్ అన్నాడు అని చెప్పి తీసుకున్నాను. ఇంకా దీంట్లోకి అయితే కొంచెం ఉప్పు, పెప్పర్, నిమ్మకాయ లాస్ట్లోకి. సో ఫస్ట్ అయితే దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాము. నేనైతే అవకాడోస్ తీసుకున్నాను. హోప్ఫుల్లీ నా అవకాడోస్ రైప్ అయ్యి ఉన్నాయి అనుకుంటున్నా. ఇన్ కేస్ అవకాడోస్ రైప్ కాదనుకోండి, దీనికి కూడా ఒక చిన్న హ్యాక్ అనేది ఉంది. సో అది కూడా నేను ఈరోజు మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇది కట్ చేస్తాను. నాకు చూడడానికి అయితే కొంచెం గట్టిగా అన్నట్టు అనిపిస్తుంది. సో మీకు కూడా తెలుస్తుంది చూసారా, ఇంకొంచెం ఇది రైప్ అవ్వలేదు, ఇది కూడా అలానే ఉంది. సో దీనికి ఒక చిన్న హ్యాక్ అని చెప్పా కదా, ఏం లేదు. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే అవకాడోస్ని కొంచెం ఇలా ఘాట్లు పెట్టేసుకోండి రెండు వైపుల నుంచి.
ఇలా పెట్టుకున్నారు కదా, ఈ రెండో దాన్ని కూడా పెట్టేసుకుందాం అలా. ఓకే, సో ఇలా కట్ చేసుకున్న అవకాడోస్ని మాత్రం మనం ఇప్పుడు ఇవి ఓవెన్లో పెడతాం. ఓవెన్లో ఒక థర్టీ టు వన్ మినిట్ పెడితే సరిపోతుంది, కంప్లీట్గా రైప్ అయిపోతుంది. అది ఎలా అనేది ఇప్పుడు చూద్దరు కానీ రండి. సో ఇప్పుడైతే ఈ అవకాడోస్ని అయితే నేను ఓవెన్లో పెడుతున్నాను. జస్ట్ ఒక థర్టీ టు వన్ సెకండ్ ఒక వన్ మినిట్ జస్ట్ హీట్లో పెడుతున్నాను నేనైతే. మీరు రీహీట్ కావాలంటే రీహీట్ చూసుకోవచ్చు, లేదు అని అంటే యాక్చువల్గా ఇది నాదైతే కన్వెన్షన్ మోడ్ కాబట్టి నేను జస్ట్ నార్మల్ రీహీట్ పెట్టేస్తున్నాను. ఇవైతే మ్యాక్సిమం ఏంటంటే మనము కుక్ మోడ్ అనేది మైక్రోవేవ్ మోడ్లో పెట్టాలి. మనం బేకింగ్ చేస్తాం చూసారా, అది కాదు, కుక్ మోడ్ అనేది మైక్రోవేవ్లో ఉండాలి. సో మైక్రోవేవ్లో ఒక థర్టీ టు వన్ మినిట్ లేదంటే ఒక వన్ అండ్ హాఫ్ మినిట్ పెట్టుకుంటే సరిపోతుంది. సో చూద్దాం ఇప్పుడు ఎలా వస్తాయి అనేది. సో ఇవైతే అయిపోయాయి చూసారా, కలర్ కూడా మారిపోయింది కంప్లీట్గా. చాలా వేడి ఉంటుంది కాబట్టి చేయి పెట్టేయొద్దు డైరెక్ట్గా. కంప్లీట్గా చూసారా చక్కగా ఇంకొచ్చేస్తుంది ఇలా. చాలా వేడిగా ఉంది అసలు, చూసారా పొగలు వచ్చేస్తున్నాయి. సో మీ దగ్గర కానీ అవకాడోస్ రో లైక్ రైప్ అవ్వలేదు అని అంటే ఇది చాలా ఈజీ మెథడ్. చూసారా నీట్గా వచ్చేస్తుంది ఇలా. సో ఇప్పుడు వీటిల్లో అయితే మొత్తం అంతా పీల్ చేసేద్దాం. సో జాగ్రత్త, చాలా వేడిగా ఉంది నాకైతే. యాక్చువల్గా ఈ హ్యాక్ నేను రీసెంట్గానే నేర్చుకున్నా, నాకు ఫస్ట్ తెలియదు. ఈ మధ్యన అవకాడోస్ ఎక్కువ తెస్తున్నాం కదా, ప్రతిసారి అవకాడోస్ తెస్తాము, ఒక ఫోర్ టు ఫైవ్ తెస్తుంటే దాంట్లో కంపల్సరీగా ఒక టూ టు త్రీ పోతున్నాయి అసలు. అంటే అవి రైప్ అవ్వాలి రైప్ అవ్వాలి అని చెప్పి అలా బ్యాగ్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతున్నాము, అవేమో రైప్ అవ్వట్లేదు, మొత్తం అంతా పోతున్నాయి. ఇంకా సరే అని చెప్పి ఒకసారి ఈ హ్యాక్ చాలాసార్లు విన్నా, కానీ ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో అనుకోలేదు. కానీ ఇది ట్రై చేశాక మాత్రం నాకైతే మ్యాక్సిమం అవకాడోస్ ఏవి పోవట్లా. అంటే కొంచెం అంటే కావాలని గ్రీన్ కాదు కానీ కొంచెం అన్రైప్ అయినా ఇలా రైప్ చేసేసుకోవడానికి బాగుంటుంది. సో ఇవి కొంచెం చల్లారాక కంప్లీట్గా తీస్తా, అసలు చాలా వేడిగా ఉంది. సో కంప్లీట్గా అయితే నేను తొక్కలైతే ఓపెన్ చేస్తా, వీటిలో అన్నిటివి ఓపెన్ అంటున్నా అంటే రిమూవ్ చేస్తా. మీ దగ్గర మాషర్ ఉంటే చక్కగా మ్యాష్తోని లేదంటే ఫోర్క్తో అయినా చేసేసుకోవచ్చు. నాకేంటంటే చాలా వేడిగా ఉంది కదా, చేయి పెట్టాలంటే భయం వేస్తుంది. సో మీ దగ్గర కానీ మ్యాషర్ ఉంటే చక్కగా మ్యాషర్తోనే నీట్గా మ్యాష్ చేసేసుకోవచ్చు. కొంచెం వేడిగా ఉంది కదా, సో నేను చేయి పెట్టడానికి కొంచెం భయపడుతున్నాను. సో మ్యాషర్తో నీట్గా కొంచెం చంకీ చంకీగానే ఉంచుకోండి పీసెస్ అనేది. మ్యాష్ అయితే అయిపోయింది. కొంచెం పీసెస్ పీసెస్గా ఉంచుకుంటే మీకు ఆ పీసెస్ తగిలితే బాగుంటుంది, కంప్లీట్గా చేసేయొద్దు.
ఫస్ట్ అయితే దీంట్లో నేను కొంచెం పెప్పర్ వేస్తున్నా. పెప్పర్ బదులు చిల్లీ ఫ్లేక్స్ ఉంటే లేదా చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవచ్చు. కొంచెం సాల్ట్, ఇంకా ఆనియన్స్, ఈ పికిల్డ్ కుకుంబర్స్, టమాటో, అలానే హాలపినోస్, కొంచెం కొరియాండర్, పైనుంచి లెమన్. లెమన్ చూసుకోండి, నేనైతే ఒక హాఫ్ లెమనే ఫస్ట్ అయితే స్క్వీజ్ చేసాను. ఫస్ట్ ఇదంతటిని కలిపేసుకున్నాను ఇప్పుడు. సో కంప్లీట్గా ఇది మిక్స్ అయితే చేసేసా. ఇప్పుడు ఇంకా టోస్టెడ్ బ్రెడ్ మీద జస్ట్ చాలా యమ్మీగా ఉంటుంది అండ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ కూడా ఇది. మీకు మార్నింగ్స్లో అంట ఇంత టైం ఉండదు బిజీ షెడ్యూల్స్లో అనుకుంటే సాటర్డేస్లో అంటే కూడా మనం చక్కగా అవకాడో టోస్ట్ చేసుకోవచ్చు. లేదు అని అంటే డిన్నర్లో కూడా చేసుకుని తినొచ్చు. చాలా ఫిల్లింగ్ కూడా ఇది. ఇవి ఒక టూ స్లైసెస్ తింటే హెవీ బ్రేక్ఫాస్ట్. చాలా బాగా వచ్చింది అసలు చెప్పాలంటే. మీకు రైప్ అవకాడోస్ అనుకోండి ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది. అన్రైప్లో ఏంటంటే చిన్నగా కొంచెం చేదులు అనిపిస్తుంది. అది కంప్లీట్లీ రైప్ అవకాడోస్ అనుకోండి మీకు ఆ చేదు కూడా తెలియదు అసలు. ఎందుకంటే మనం అన్రైప్ని రైప్ చేస్తున్నాం కదా ఓవెన్లోని, సో టేస్ట్లో డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. సో కంప్లీట్లీ రైప్కి అన్రైప్కి కొంచెం డిఫరెన్స్ ఉంది, ఎందుకంటే నేను కంప్లీట్లీ ఎప్పుడు రైప్ చేసినవే తింటూ ఉంటా కదా. సో ఈరోజు నేను ఓవెన్లో చేశాను. సో ఓవెన్లో రైప్ చేయడం వల్ల ఏంటంటే నాకు కొంచెం డిఫరెన్స్ అనేది తెలిసింది అవకాడోస్లో. కానీ ఇలా అయినా చాలా టేస్టీగా ఉంది చెప్పాలంటే. సో డెఫినెట్గా ఈ రెసిపీ అయితే మాత్రం కంపల్సరీగా ట్రై చేసి చూడండి.